శ్రీ లలితా సహస్రనామం 20వ శ్లోకం. శింజానమణి మంజీరా మండిత శ్రీపదాంబుజ మరాళి మందగమన మహాలావణ్య సేవధి. ఈ శ్లోకం అమ్మవారి యొక్క పాదాల సౌందర్యాన్ని అలాగే అమ్మవారి యొక్క నడక తీరును వర్ణిస్తుంది. సింజానమణి మంజీరా మండిత శ్రీపదాంబుజ. సింజాన అంటే మ్రోగుచున్న లేదా ధ్వనిస్తున్న అని అర్థం. మణి అంటే మణులు లేదా రత్నములు అని అర్థం. మంజీరా అంటే కాలి అందెలు. మండిత అంటే అలంకరించబడినది అని అర్థం. అంబుజ అనగా పద్మము. పదాంబుజ అంటే పద్మముల వంటి పాదములు కలిగినది. శ్రీ పదాంబుజ అంటే శోభాయమానమైన లేదా సౌందర్యవంతమైన పద్మములు వంటి పాదములు కలిగినది అని అర్థం. శ్రీ లలితాదేవి అమ్మవారి యొక్క పాదాలు మ్రోగుతున్న మణులతో పొదగబడి అందెల చేత అలంకరించబడి శోభాయమానమైన పద్మముల వలె సుకుమారంగా అందంగా ఉన్నాయి. అమ్మవారు తన పాదాలలో మణినూపురాలు ధరించి వాటి మధుర ధ్వనులతో ప్రపంచాన్ని మంత్రముగ్ధం చేస్తుంది. మరాళి మందగమన మహాలావణ్య సేవధి. మరాళి అంటే ఆడహంస, మందగమన అంటే నెమ్మదైన నడక, మహా అంటే గొప్పదైన, లావణ్య అంటే అందమునకు లేదా సౌందర్యానికి అని అర్థం. సేవధిహి అంటే నిధి లేదా నిలయము అని అర్థం. శ్రీ లలితాదేవి అమ్మవారి నడక హంసల మాదిరిగా మృదువుగా లయబద్ధంగా ఉంటుంది. శ్రీ లలితాదేవి అమ్మవారి రూపం అంతులేని సౌందర్య సముద్రం వంటిది. ఇది చూసేవారందరినీ ఆకర్షించే దివ్య లావణ్యానికి ప్రతీక.